Welcome to VMK Ladies Tailoring. ఈ వీడియోలో శారీలోని బ్లౌజ్ పీసు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది బ్లౌజ్ పీస్. ఇలా కట్ చేశారంటే శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ క్రాసులు లేకుండా వస్తుంది. ఈ బ్లౌజ్ పీసును శారీని ఇలా పట్టుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు పట్టుకొని లాగారంటే స్ట్రైట్గా ఉండాలి. ఇటువైపు శారీ పీసు ఎక్కువగా ఉంది, ఇటువైపు తక్కువగా ఉంది. ఎటువైపు తక్కువగా ఉందో అటువైపు శారీని బ్లౌజ్ పీస్ని సమానంగా మడుచుకోవాలి. ఇప్పుడు దీనికి మధ్యలో సిజర్తో కొద్దిగా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు వైపులా ఇలా పట్టుకొని కొద్ది కొద్దిగా రెండు వైపులా లాగాలి. ఇప్పుడు చివరన లాగకూడదు. చివరన ఒక పోగు లాగారంటే చూడండి, ఈ విధంగా పోగు లాగారంటే గనక అక్కడ లైన్ పడుతుంది. ఆ లైన్ పైన సిజర్తో ఇలా కట్ చేసుకోవాలి. ఈ శారీ అంచు కట్ చేసే పని లేకుండా ఇప్పుడు ఈ శారీకి అంచులు స్ట్రైట్గా కుట్టుకోవచ్చు. ఇదే విధంగా ఇంకొక వైపు అంచు కూడా కట్ చేసుకోవాలి. ఈ అంచు కూడా రెండు వైపులా పట్టుకొని లాగారంటే ఎటువైపు క్లాత్ తక్కువగా ఉంటుందో అటువైపు చూసుకోవాలి. చూడండి, ఇటువైపు క్లాత్ తక్కువగా ఉంది. ఇప్పుడు తక్కువగా ఉన్న పక్క నుంచి సిజర్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు వైపులా ఇలా పట్టుకొని కొద్ది కొద్దిగా లాగుతూ ఉండాలి. చివరన లాగకూడదు. ఇక్కడ ఒక పోగు లాగారంటే అక్కడ లైన్ పడుతుంది. ఇక్కడ లైన్ పడుతుంది. ఆ లైన్ పైనే నేరుగా సిజర్తో కట్ చేయాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే అంచులు పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. ఇది కట్ చేసే పని లేకుండా చూడండి, మనకి పైట కొంగు పక్కన ఈ విధంగా క్రాస్ అనేది ఉనింది. చూసారు కదండి, ఈ వీడియోలో బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి, క్రాసు ఎలా తీసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.